హైదరాబాద్ నగర అభివృద్ధిని కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని నగర మాజీ డిప్యూటీ మేయర్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సుభాష్ చటర్జీ విమర్శించారు. గతంలో బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాల పుణ్యమా అని గ్రేటర్ సమస్యలతో విలవిలలాడుతోందన్నారు. సైదాబాద్ లో ఆయన మాట్లాడుతూ గ్రేటర్ హైదరాబాద్ లోని ప్రజా సమస్యలు, నగర అభివృద్ధి అంశాలపై భాజపా ఆధ్వర్యంలో సచివాలయం ఎదుట నిరసన చేపడితే రాష్ట్ర ప్రభుత్వానికి భయం ఎందుకని ప్రశ్నించారు. భాజపా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుతో పాటు నాయకులను అరెస్టులు, హౌస్ అరెస్టులు చేయడం అప్రజాస్వామికమని ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్ అంటే హైటెక్ గచ్చిబౌలి మాత్రమే కాదు, అసలైన హైదరాబాద్ అభివృద్ధిని కాంగ్రెస్ నిర్లక్ష్యం చేస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉన్న చోటే ప్రభుత్వం ఖర్చు చేస్తుందని ఆరోపించారు. నేడు రాజధానిలో ఏ ప్రధాన రహదారికై వెళ్లినా చూసిన వీధి దీపాలు కనిపించవు. రాష్ట్ర ప్రభుత్వం వీధి దీపాలు కొనలేని దుస్థితిలో ఉందన్నారు. నగరంలో మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే కదా ప్రశ్నించారు. బీజేపీ ప్రజా సమస్యలపై నిరంతర పోరాటాలు చేస్తుందని హెచ్చరించారు.
కూడా అదే మాట అన్నాడు, ప్రపంచంలో అన్నిటికంటే బ్రహ్మాండమైనటువంటి నగరంగా గ్రేటర్ హైదరాబాద్ చేస్తా అన్నాడు. నేను అడుగుతా ఉన్నాను డైరెక్ట్గా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, గ్రేటర్ హైదరాబాద్ ఏదైతే ఉందో ఈ రోజు వరకు మాస్టర్ ప్లాన్ లేదు. మాస్టర్ ప్లాన్ లేదంటే ఎంత సిగ్గు చేటంటే, ఇంత కాస్మోపాలిటన్ ఏరియా ఏదైతే ఉందో ఒక మాస్టర్ ప్లాన్ లేకపోవడం ఏదైతే ఉందో ఇది నిజంగా కూడా క్షమించారా అనేటువంటి నేరం. దీన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇప్పుడు మళ్ళీ ఫ్యూచర్ సిటీ అంటున్నారు. అసలు ఉన్న సిటీకే మీ దగ్గర ప్లాన్ లేదు. ఎప్పటికప్పుడు ఏదో తూప్ పాలిష్, హైదరాబాద్ భాషలో తూప్ పాలిష్ చేస్తే సరిపోతుంది అనేటువంటి విషయాన్ని మీరు ఆలోచన చేస్తున్నారు. నేను కూడా నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కార్పొరేటర్గా ఉన్నాను. తర్వాత రెండు వేల రెండులో కార్పొరేట్ డిప్యూటీ మేయర్గా ఉన్నాను. అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాలో మేము సిటీ డెవలప్మెంట్ స్ట్రాటజీ ఏదైతే ఉన్నదో, మేము ఒక అర్బన్ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో స్మార్టెస్ట్ సిటీ సిటీస్ ఏవి ఉండాలనేటువంటిది మేము ప్రాజెక్టు తయారు చేసినాం. అప్పుడు ఉండేటటువంటి ప్రభుత్వాలకు ఇచ్చినాం, అప్పుడు ఉండేటటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంకి ఇచ్చినాం, తర్వాత వచ్చినటువంటి కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇచ్చినాం. మీ దగ్గర కూడా మీరు అఫీషియల్స్ మీరు తీసుకొని చెప్పొచ్చు. మీరంతా కూడా దేశ విదేశాలు తిరుగుతూ ఉన్నారు. మరి అక్కడ ప్ర అక్కడ ఉండేటటువంటి సిటీ చూస్తున్నారు, అక్కడ ఏ విధమైనటువంటి ప్రజాపాలన నడుస్తుంది అనే విషయాన్ని మీరు ఆలోచన చేస్తున్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక ఇంప్లిమెంట్ ఎందుకు చేయడం లేదు, ఎందుకు మాస్టర్ ప్లాన్ తయారు చేయడం లేదని చెప్పేసి నేను డైరెక్ట్గా క్వశ్చన్ చేస్తున్నాను. ఇప్పుడు చూస్తే రోడ్లు చూస్తే అధ్వానంగా ఉన్నాయి. మెయిన్ రోడ్స్ మాత్రమే బాగున్నాయి. ఇంటర్నల్ రోడ్స్ చూస్తే ఎక్కడ కూడా కచ్చా రోడ్లు కచ్చా రోడ్లకు మాదిరిగానే ఉన్నాయి, మిగతా కంకర రోడ్లు కంకర రోడ్లు మాదిరిగానే ఉన్నాయి, మిగతా గల్లీ రోడ్లు అయితే గల్లీ రోడ్ల మాదిరిగానే ఉన్నాయి. అదేవిధంగా అండర్ గ్రౌండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో సరి అయినటువంటి సిస్టమ్ లేదు. సివరేజ్ సిస్టమ్ ఏదైతే ఉందో టోటల్గా అదే అదే మొత్తం కుప్ప కూలిపోయింది. ఆ స్టామ్ వాటర్ డ్రైనేజ్ అయితే ఎక్కడ కనబడడం లేదు. ఇంతకుముందు వర్షాకాలం వస్తే స్టామ్ వాటర్ డ్రైనేజ్ ద్వారా ఆ నీళ్ళన్నీ కూడా మూసీలోకు, అదేవిధంగా చుట్టుపక్కల ఉండేటటువంటి నూట డెబ్బై ఎనిమిది చెరువులకు పోయేటటువంటి అవకాశం ఉండే. ఇప్పుడు స్టామ్ వాటర్ డ్రైనేజ్ సిస్టమ్ టోటల్గా ఫెయిల్యూర్ అయిపోయింది. మరి అదేవిధంగా అండర్ గ్రౌండ్ సిస్టమ్ ఫెయిల్ అయింది. సర్ఫేస్ సిస్టమ్ ఏదైతే ఉందో రోడ్లు, రోడ్లకు ఇరువైపులా వేసేటటువంటి ఫుట్పాత్లు, మరియు చెట్ల నిర్మాణము, మరియు అదే వీధి దీపాలు నిర్మాణము, మరియు అదే ప్రజలకు అందుబాటులో వచ్చేటటువంటి ఏవైతే పార్క్స్ అండ్ ప్లే గ్రౌండ్స్ ఉంటాయో, ఎక్కడెక్కడైతే కమ్యూనిటీ హాల్స్ ఉంటాయో, ఎక్కడెక్కడైతే స్లమ్స్ ఉన్నాయో స్లమ్స్ డెవలప్మెంట్, మైక్రో డెవలప్మెంట్ చేసేటటువంటి రెండు వేల స్లమ్స్ ఉన్నాయి.